Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 20వ తేదీ జూలై నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 200 రూపాయల నుంచి ప్రారంభమై 450 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600 రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరిగింది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు 650 రూపాయల నుంచి ప్రారంభమై 700, 750, 850 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹650 to ₹850 top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.